హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది MANA YOUNG FARMES. ఇక్కడ మీరు కనబడుతున్నది ఈరోజు వేసిన షెడ్ అండి. ఈ షెడ్ అయితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వేసాం. దీనికి వచ్చేసి మన చుట్టుపక్కల దొరికే వస్తువులతోటే ఈ షెడ్ అయితే వేసాం ఫ్రెండ్స్. దీనికోసం చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. దాదాపుగా నాలుగు గంటలు కష్టపడితే ఈ షెడ్ అయితే పూర్తయింది. మనకైతే అవసరమైన వస్తువులు ఏంటి అంటే కనక కట్టెలు, ప్లస్ ఇంట్లో దొరికే సెకండ్ హ్యాండ్ తాటిపత్ర, ప్లస్ మనకి చెట్లకి అది నెట్ వేస్తారు కదా ఫ్రెండ్స్, అది ఇంట్లో మా చెట్లకు ఉంటే దాన్నే వేసేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకొక రెండు మూడు రోజులలో మనకి కోళ్ళు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మన కోళ్ళ అనేది ఇన్ననే వేయబోతున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే మీ ఇంటి దగ్గరలో అందుబాటులో ఉండే వస్తువులతోటే వేయండి ఫ్రెండ్స్ షెడ్. తక్కువ కాస్ట్లో షెడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇదైతే ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ లేని షెడ్ అండి. Thank you for watching.